కుటుంబ ప్రార్థనలు ఉంటున్నాయా? భోజనం దగ్గర ప్రార్థనలు ఉంటున్నాయా? నిద్రపోయే ముందు ప్రార్థనలు ఉంటున్నాయా? తెల్లవారు లేచే ముందు ప్రార్థనలు ఉంటున్నాయా? చూడండి, ప్రార్థనలు ఉంటున్నాయేమో మీ దగ్గర. దేవుడు జ్ఞాపకం చేసుకుంటున్నారేమో ఉదయాన్నే నిద్ర లేవగానే రాత్రంతా దేవా మంచి మంచి నిద్ర మాకు ఇచ్చారు, మమ్మల్ని చల్లగా కాపాడారు, మరలా మరొక వేకువజామును మాకు ఇచ్చారు, నీకు వందనాలు తండ్రి అని ఎవరైనా కృతజ్ఞతలు చెప్తున్నారా దేవుడికి? భోజనం దగ్గర కూర్చొని, తండ్రి ఈ ప్రపంచంలో ఎంతో ఎంతోమంది మానవాళికి తినడానికి ఆహారం లేక పస్తులు ఉంటున్నారు యుద్ధాలు జరిగే దేశాల్లో, గిన్నెలు నాకుతున్నారు యుద్ధాలు జరిగే ఆ దేశాల్లో. కానీ నాకు అలా చేయకుండా నాకు టైంకి మంచి భోజనం పెట్టావు తండ్రి, నీకు వందనాలు. ఎవరైనా ప్రార్థనకు ముందు ప్రార్థన, భోజనానికి ముందు ప్రార్థనలు చేస్తున్నారా దేవునికి? కృతజ్ఞతలు చెప్తున్నారా? Thanks చెప్తున్నారా? ఒక నీళ్ళు ఇచ్చేవాడికి thanks అంటావే, ఒక చిన్న సహాయం ఏదైనా నీకు చేస్తే thanks అంటావే, మరి కన్న తండ్రికి వందనాలు చెప్పటం లేదా? చెప్పవు. తండ్రి మళ్ళా ఈ రాత్రికి నిద్రకు తీసుకొచ్చావు మమ్మల్ని, ఈ రాత్రంతా మమ్మల్ని చల్లగా కాపాడు. తండ్రికి చెప్తావా? ఏది తండ్రితో సంబంధాలు లేవు నీకు. నీ పిల్లలకి తండ్రితో సంబంధాలు పెంచవు. వాళ్ళు నీలాగే దొమ్మరోళ్ళు అయిపోతారు, విశ్వాస ఘాతకులైపోతారు, విశ్వాస భ్రష్టులైపోతారు. న్యాయమా ఇది? నీకు న్యాయమా? దేవుని చేత బోధింపబడవా? అపవాది చేత శోధింపబడతావా? ఇదే నా జీవిత ధ్యేయం? ఇదేనా క్రైస్తవ్యం యొక్క ఉద్దేశం? ఇవేనా నువ్వు నేర్చుకుంటావు? చిన్నప్పటి సండే స్కూల్ దగ్గర నుంచి ఏమి నేర్చుకున్నావు? నీ తల్లిదండ్రులు నీకేమి నేర్పించారు? ఆదివారం ఒక్కరోజు ఉదయాన్నే సండే స్కూల్కి పంపినంత మాత్రంలో టీచర్ ఒక నలభై నిమిషాలు చెబుతుంది తరగతి. కానీ మూడు వందల అరవై ఐదు రోజులు నీ పిల్లలు ఉన్నది నీ దగ్గరే. నువ్వు చెప్పాలి పిల్లలకు. దారిలో వెళ్ళినప్పుడు, ఇంటి దగ్గర ఉన్నప్పుడు, పండుకున్నప్పుడు, భోజనం చేసినప్పుడు ఎన్నిసార్లు చదువుకున్నావు వాక్యం నీ పిల్లలకు చెప్పాలని?
కూర్చున్నప్పుడును లేచినప్పుడు
కూర్చున్నప్పుడు, లేచినప్పుడు, త్రోవ నడిచినప్పుడు, పండుకున్నప్పుడు
త్రోవను నడుచున్నప్పుడు, పండుకొనినప్పుడు నీ పిల్లలకు నేర్పు.
నీ పిల్లలకు నువ్వు నేర్పించాలి. ఇవన్నీ చెప్తున్నాడే మోషే కాలం నుంచి.
వాటిని గూర్చి మాట్లాడవలెను.
వాటిని గురించి మాట్లాడాలి కదా నువ్వు. ఏం మాట్లాడుతున్నావు వాళ్ళతోని? వాళ్ళ చదువుల గురించి మాట్లాడుతున్నావా?
వాళ్ళ షికార్ల గురించి మాట్లాడుతున్నావా? వాళ్ళ ఊర్లు తిరగడం గురించి మాట్లాడుతున్నావా? తప్పు చేస్తున్నాం తల్లిదండ్రులారా, తప్పు చేస్తున్నారు. వాళ్ళు మీకు దక్కరు, వాళ్ళు మీకు దక్కరు. చెప్పాను, రాసుకోండి. మీ పిల్లలు మీకు దక్కకుండా పోయే రోజున, మీ కడుపు చెరువై ఏడ్చే రోజున, మీ కళ్ళు కన్నీరు కార్చి రోదించే రోజున, అప్పుడు నేను చెప్పిన మాటలు మీకు అర్థమవుతాయి.